ఒకటే ఆలోచన పులి స్టాప్ పెట్టుకుని కూర్చుంటే మనిషి ఎదగడు. అట్లా ఎదగకపోవటం మూలాన సబ్జెక్ట్ ఏమీ తెలీదు. మనిషికి వయస్సుతో పాటు వయసు ఎలా పెరుగుతూ ఉంటుందో జ్ఞానం కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది, అనుభవం అలాగే పెరుగుతుంటుంది. నీ అనుభవం నీ గురించి ఏం నేర్చుకుంటున్నావు? ఇక్కడ భగవంతుడు అడుగుతున్నాడు, నీ అనుభవం నీకు ఏం నేర్చుకున్నావు, నువ్వు నీ చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళకి ఏం సందేశం ఇస్తున్నావు? నీ కర్మలు, నీ కర్మల యొక్క పనులు, ఆ పనిలో ఉండే ఫలితమే నువ్వు అనుభవిస్తూ నువ్వే అనుభవిస్తున్నావు అనుకుంటున్నావా? కాదు, నీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా నువ్వు సందేశం ఇస్తున్నట్లు. అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. నువ్వేది ఇవ్వాలనుకుంటున్నావు నీ చుట్టుపక్కల, నీ ప్రదేశానికి, నీ ఇంటి పక్కల, నీ నీ వీధి వాళ్ళకి, నీ ఊరు వాళ్ళకి? నువ్వెవరో తెలుసు కదా. నువ్వేం చేస్తూ ఉంటావు? నిన్ను చూసి అనుసరించే విధంగా ఉన్నావా? నిన్ను చూసి తప్పుకుపోయే విధంగా ఉంటున్నావా? నువ్వు మనసు నిశ్చలంగా ఉందా? నీ బుద్ధి ఏకాగ్రతతోటి ఉందా? నీ మన్ నీ బుద్ధి, ఆలోచన, చిత్తము, మనసు ప్రశాంతంగా ఉందా? ఆనందమయంగా ఉందా? ఆనందమయంగా ఉండాలంటే నువ్వు ఆనందాన్ని పంచాలి కదా. క్రోధమయంగా ఉండాలంటే క్రోధాన్నే పంచుతావు. అసూయమయంగా ఉంటే అసూయనే పంచుతావు. అంటే నీ నీ బుద్ధి ఆలోచన ఎలాగైతే ఉందో బయటకు వచ్చినా కూడా నీకు తెలియకుండా నువ్వెంత ప్రదర్శించకూడదు అనుకున్నా నీ ఆలోచన అలా ఉన్నప్పుడు అటువంటి మాటలే వస్తాయి. చూడండి, ఒక గురువు సన్యాసం వేషం వేసుకుని, ఒక గురువు నేను గురువుని అని ఒక తోలు కప్పుకొని, అంటే ఒక అబద్ధపు గురువు వేషం ధరించి ఉమ్ క్లాసు చెప్పడానికి వచ్చాడు అనుకోండి, అతనికి ఏం కావాలో అదే ఆ ఒక తప్పుని సమర్థించుకుంటూ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా అది తప్పు కాదు అని చెప్తూ ఉంటాడు. ఎందుకు? అది తప్పు చేస్తున్నారు కాబట్టి తనకు తాను సమర్థించుకుంటూ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సమర్థించే విధమైన ఆ ఆలోచనలు, సమర్థించడానికి విధమైన కథలు, ఫలితాలు, ఉదాహరణలు తీసుకుంటూ ఉంటాడు. గమనిస్తూ ఉంటే గనక మనం ప్రతి గురువు, ఏ గురువు అయితే మనం మన బోధ చేస్తూ ఉంటారో, వాగ్ధాటి ఉన్న వాళ్ళందరూ బోధ చేయొచ్చు, తప్పే ఉంది కదా. కానీ వాళ్ళు ఎంత మేకతోలు కప్పుకున్నప్పటికీ కూడా బయటకు వచ్చేసరికి వాళ్ళ మనసులో ఏదైతే ఉందో అదే ఉదాహరణలతోటి బయటికి చెప్తూ ఉంటారు, గ్రహించండి అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంటే మనం ఏం సందేశిస్తున్నావు? నువ్వు నువ్వు నిజంగానే సాధనలో ఉన్నావా, లేకపోతే ఉన్నట్టు నటిస్తున్నావా? అట్లా నటించే వాళ్ళకి ఎప్పుడూ ఏకాగ్రత కలగదు అని చెప్తున్నారు. దీనికి ఒక మంచి ఉదాహరణ అండి. ఒక ఋషి ఏం చేస్తున్నారంటే, ఒక ఋషియో లేకపోతే సాధకులో ఒక గురువో ఎవరో ఒకళ్ళు అనుకుందామండి, ఒక సముద్రపు ఒడ్డున కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో వాతావరణంలో నేను భగవంతుడి యొక్క స్వస్వరూప జ్ఞానాన్ని ఆయన యొక్క గ్రహిస్తాను, ఆయన దీన్ని మొత్తం నేను గ్రహిస్తాను, ఆయన ఏకాగ్రతని, ఆయన స్వస్వరూప జ్ఞానాన్ని నేను గ్రహిస్తాను అని చెప్పేసేసి అక్కడ కూర్చొని బిగిన్ చేసేసాడండి. బిగిన్ చేసేసాడు. ఒక ధ్యానంలోకి వెళ్ళిపోయి భగవంతుడిని నేను గ్రహిస్తాను, భగవంతుని పూర్వోత్తరాలని నేను గ్రహిస్తాను, అసలు ఆయన ఎవరు, ఎట్లా ఉంటాడని గ్రహించేస్తాను అని చెప్పేసి అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఒక బాబు, చిన్న బాబు వస్తాడు. బాబు వచ్చి ఒక చిన్న కొబ్బరి చిప్ప తీసుకొస్తాడు. కొబ్బరి చిప్ప, దాంట్లో కొబ్బరి లేదండి, ఉట్టి చిప్ప తీసుకొస్తాడు. చిప్ప తీసుకొచ్చి సముద్రంలో నీళ్ళన్నీ ఒడ్డుకు పోస్తూ ఉంటాడు. సముద్రంలో ఒక్కొక్క చిప్ప తీసుకురావటం, అక్కడ ఒడ్డుకు పోయి అట్లా పోస్తూ ఉంటాడు. ఆ అసలు సాధకుడు తలుపు కళ్ళు తెరుస్తాడు. తెరిచి, ఓ ఏం చేస్తున్నావు బాబు నువ్వు అంటాడు. సముద్రంలో నీళ్ళన్నీ తీసేస్తున్నానండి, అది భరించలేకపోతుంది, దాని అంతు చూడాలి నేను, అసలు అది ఎంతవరకు లోతుంది, అది ఎంతవరకు వ్యాపించి ఉంది, సముద్రాన్ని నేను దాని లోతు చూస్తాను అని అంటాడు. నవ్వుతాడు. ఎందుకయ్యా నవ్వుతున్నావు అంటే, సముద్రం లోతు నువ్వెక్కడ చూస్తావయ్యా, అది అంతులేనిది, అంతా వ్యాపించి ఉంటుంది, దానికి అంతం ఎక్కడుంది అని అంటాడు. మరి అదే కదా, నువ్వు భగవంతుడి యొక్క పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకునే లోపల నేను ఈ సముద్రాన్ని మొత్తం ఈదలేనంటావా, మొత్తం తీసేయలేనంటావా అంటాడు ఆ చిన్న పిల్లవాడు. అప్పుడు జ్ఞానం అర్థమవుతుంది, సముద్రానికి అంతు లేదు, లోతు తెలుసుకోలేని స్థితిలో ఉన్న సముద్రాన్ని నువ్వెట్లాగా తీలేవో, అంతులేని పరమాత్ముణ్ణి నేను మాత్రం ఎలా తెలుసుకుంటాను? ఆయన చెప్పింది చెయ్యవయ్యా. భగవంతుడు ఎట్లా వచ్చాడు, ఎలా పుట్టాడు, ఎలా శక్తి ఉంది, ఎలా చేస్తున్నాడు అనే కంటే ఆయన ఏం చెప్పాడో చేస్తే అది నువ్వు ఆటోమేటిక్ గా నీకు తెలిసిపోతుంది కదా. నువ్వు ప్రత్యేకంగా భగవంతుడు ఎక్కడి నుంచి పుట్టాడు, ఎలా చేస్తున్నాడు, వాడు పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని నీకెందుకయ్యా? ముందర ఆయన మంచివాడు, ఆయనకి ఏ కర్మలు లేవు, ఎటువంటి సంకల్పాలు లేవు, ఎటువంటి దుష్కర్మలు ఫలితాలు లేవు, అతనికి అవయవము లేదు అని చెప్తున్నాడు కదా. నాకు ఏమీ లేవు, నేను మీలాగా దుఃఖము లేదు, నాకు నాకు అసలు దుఃఖం అంటే ఏంటో తెలీదు, అలాగే మీలాగా సంతోషం లేదు, నాకు సంతోషం అంటే ఏంటో తెలీదు, కుళ్ళు కుచిత్రాలు అరిషడ్ వర్గాలు లేవు, అసలు అవంటేనే నాకు తెలీదు అంటున్నాడు. అవన్నీ లేవు కాబట్టే నన్ను మీరు ఆ దేవుడని, భగవంతుడని, ఆత్మని, పరమాత్మని, నా శక్తిని మీరు గ్రహించి ఆ భగవంతుడా అందరికీ కొన్ని వేల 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 కోట్ల మందికి సృష్టించి వాళ్ళందరికీ శక్తి నింపుతున్నావు అంటే నువ్వు ఎంత గొప్పవాడివి, ఇంకా గొప్పదనాన్ని నువ్వు లోతుకెళ్ళి చూసేది ఏముంది, అసలు అవుతుందా అని ఆ చిన్న పిల్లవాడు చెప్తాడు. అప్పుడు జ్ఞానోదయం అవుతది ఆ ఋషికి. నిజమే కదా, సముద్రాన్ని నీళ్లు పారుతూ ఉంటే ఆహ్లాదించు, అది సముద్రం నీళ్లు మొత్తం ఆవిరైపోయి నీకు మంచి నీటిగా మారుచి నీకు వర్షం రూపేణ ఇస్తుంది, గ్రహించు, దానిని అంగీకరించు, దానిని స్వీకరించు. అంతేగాని ఈ నీళ్లు ఎట్లా ఆవిరైపోతున్నాయి, ఆ సముద్రంలో ఎన్ని నీళ్లున్నాయి, దాన్ని ఏ కొలతలో ఎండాకాలంలో ఎంత ఆవిరి చేస్తుంది, వర్షాకాలంలో ఎంత ఆవిరి చేస్తుంది, పీల్చుకున్న నీళ్లు ఎంత శాతం, ఎన్ని లీటర్లు పీలుస్తుంది, ఎన్ని లీటర్లు, ఇవన్నీ నీకెందుకయ్యా? భగవంతుడు ఇచ్చిన దాన్ని నువ్వు చక్కగా అనుగ్రహించు, భగవంతుడి కోసం తపించు, భగవంతుడే నీకు చెప్తాడు. అప్పుడు పుట్టుపూర్వోత్తరాలు ఆటోమేటిక్ గా నీకే తెలిసిపోతాయి. ఆయన ఆయనలో నువ్వు ఐక్యమైపోయావు అంటే నువ్వు ఆయన ఒకటే కదా అని ఆ చిన్న పిల్లవాడు చెప్పడం జరుగుతుంది. అప్పుడు అర్షి నిజమే కదా అని అనుకుంటాడు. అలాగే ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఇటువంటి బద్ధకపు శరీరాన్ని ఇట పిచ్చి పిచ్చి ఆలోచనలు వద్దు నీకు. నువ్వు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నావో ప్రపంచానికి, గ్రామానికి, దేశానికి, మీ ఇంట్లో వాళ్ళకి, నీ చుట్టుపక్కల వాళ్ళకి, నీ వీధిలో వాళ్ళకి నువ్వు ఏమి ఇవ్వాలనుకుంటున్నావో అది ముందల నువ్వు చెయ్యి. ఆ తరువాతనే నువ్వు బయటికి రా, నీకు తెలిసింది చెప్పు అంటున్నాడండి భగవంతుడు. అయితే అందరి ప్రేమ పొందటానికి వెయిట్ చెయ్యి. అందరూ ఒకేసారి ఇవ్వరండి ప్రేమని. ఎందుకంటే మనం ఇప్పుడిప్పుడు మారుతున్న సాధకులం, భగవంతుడి గురించి తపస్సు చేస్తున్న సాధకులం మనం. మరి ఇప్పటి వరకు ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, కన్న కఠోరమైన చర్యలు ఇవన్నీ చేసి ఉన్నారు కదా. నువ్వు ఇంతలోనే హఠాత్తుగా ఓం బుం బుష్ అని మారిపోయావంటే ఎవరు నమ్ముతారు? మా మారరు కదా. నీ క్రియల ద్వారా, నీ ఆలోచనల ద్వారా, నీ మాటల ద్వారా నువ్వు ఏమేమి స్వీకరిస్తున్నావన్నీ మొత్తం గమనిస్తూ ఉంటారు. ఈమె పై పైన మాటలేనా లేకపోతే నిజంగానే కోపము క్రోధము అవన్నీ లేకుండానే ఉంటుందా అని గ్రహిస్తారు వాళ్ళు. నువ్వు చెప్పంగానే వచ్చి కాళ్ళ మీద పడరు. ఓ అబ్బో ఇట్లాంటి మాటలు నేను ఎన్ని చెప్తా అంటారు. అలా కాదు కదా. అందుకని మనం చెప్పటం కాదు, చేసి చూపించాలి. అదే నువ్వు భగ ప్రపంచానికి ఇచ్చే సందేశం అని చెప్తున్నారండి. ఇప్పుడు ఈ లోకంలో ఎన్నో రకాల దుర్మార్గాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయ్యో పాపం అనుకోవటం తప్ప వాళ్ళ కర్మేంటి, వాళ్ళ బుద్ధి ఏంటి, ఇలా అయిపోతుంది. భగవంతుడు వాళ్ళకి మంచి జ్ఞానాన్ని, మంచి ఆలోచనలు ఇవ్వాలి. శరీరమే శాశ్వతం అనుకొని దాన్ని సుఖపెట్టడానికి ఎన్నో రకాల తప్పులు, పాపాలు, ఆలోచనలు, క్రియలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. భగవంతుడు వాళ్ళకి మంచిది కళ్ళ మీద పడుతూ ఉంటాయి, కళ్ళకు పడుతూ ఉంటాయి. పడకుండా ఎట్లా ఉంటాయి? ఫోన్ ఓపెన్ చేసినా అదే, బయటికి వెళ్ళి ఓపెన్ చేసినా, పేపర్ ఓపెన్ చేసినా అదే, టీవీ ఓపెన్ చేసినా అదే, వార్తలు వార్తలు ఓపెన్ చేసినా అన్ని దరిద్రాలే కదండి. మరి వాటమ్మటి మనం పోకుండా మంచి మంచి రామరాజ్యంలో ఎప్పుడు కూడా స్క్రీన్ మీద ఎట్లా ఉంటే వస్తుందంటే సస్యశ్యామలం సస్యశ్యామలం మంచి మంచి అనేది వస్తుంది. అటువంటి రాజ్యం కావాలి. అటువంటి అటువంటిదే మనకి ఇప్పుడు మనం మన వంతు ప్రవర్తన నేను చెయ్యాలి అనే విధంగానే మీ యొక్క ఆలోచన ఉండాలి. అట్లా ముందల నువ్వు ప్రిపేర్, నువ్వు స్థిరంగా ఉండు, నువ్వు నువ్వు ముందల ఆ తయారవ్వు ఆ విధంగా అని చెప్తున్నాడు. మాటలు చెప్పటంతో కాదు, నీ క్రియల ద్వారా కూడా, యోగం ద్వారా, ధ్యానం ద్వారా నువ్వు ఇటువంటిగా చేశావు అంటే ప్రాపంచ నువ్వు ఇలాగే భగవంతుడిలాగా తయారవుతావు, అప్పుడు నువ్వు మంచి మెసేజ్ ఇస్తావు అంటున్నాడు. ప్రాపంచిక మనస్సుకి ఇంద్రియ విషయముల మీద ఆలోచనలో ఉన్న ఆనందం భగవద్ ధ్యానంలో రాదు. దీనితో భగవంతుని ధ్యానంలో మనస్సు బడలిక పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి భోజనం చేస్తూ చేస్తూ మధ్యలో నిద్రపోయే వాళ్ళు కనిపించరు. భోజనం చేస్తూ చేస్తూ నిద్రపోయామనుకోండి, కనిపిస్తారు ఎవరన్నా? అసలు ఎవరు పెడుతున్నారో ఏం చేస్తున్నారో మనకి అర్థం కాదు కదా. అలాగే ధ్యానంలో ఉండి ఉండి ఉంటూ నిద్రపోతూ నిద్రపోయామే అనుకోండి, ఆ ఆ బడలిక అనేది అట్లా వచ్చేస్తది. కానీ భోజనమేనే దృష్టి ఉంచండి అని చెప్తున్నాడు. భోజనం చేస్తూ చేస్తూ నిద్రపోతూ నువ్వేం తిన్నావో నీకు అర్థం కాదు. అందుకని ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా బద్ధకం మీద కాన్సన్ట్రేషన్ చెయ్యొద్దు అంటున్నాడు. నీ నిద్ర యోగ నిద్రగా అవ్వాలి కానీ ఇలా పడిపోయే నిద్ర గాని ఇలా తూలి నిద్రపోయే గాని అట్లా కాకుండా నువ్వు స్థిరంగా ఉండటానికి కొంత టైం పట్టినా కూడా కానీ సాధన చెయ్యి అనని ఇక్కడ భగవంతుడు ఒకసారి హెచ్చరిస్తున్నారు. ధ్యానంలో మనసు బడలిక పొందే అవకాశం ఉంది కాబట్టి భోజనం చేస్తూ చేస్తూ మధ్యలో నిద్రపోయే వాళ్ళు కనిపించరు. కానీ మీకు ధ్యానంలో మరియు భగవన్నామం జపించటంలో మధ్యలో నిద్రలోకి జారుకునేవారు కనిపిస్తూ ఉంటారు. ఇది కాకుండా ఉండటానికి శ్రీకృష్ణుడు నిఠారుగా కూర్చోమని పదే పదే చెప్తూ ఉన్నారు. ధ్యానంలో కూర్చునే భగవంతుని గురించి బ్రహ్మ సూత్రాలు కూడా సూత్రాలు ఇక్కడ పేర్కొన్నాయండి. భగవంతుడు కొన్ని సూత్రాలను చెప్తున్నారు. ధ్యానంలో మనకి నిశ్చలమైన ఆలోచన, నిశ్చలమైన బుద్ధి, నిశ్చలమైన మనస్సు ఉండాలి అంటే కొన్ని సూత్రాలు చెప్తున్నారు ఇక్కడ. ఏంటి అంటే సాధన చేయటానికి సరైన విధానంలో కూర్చోండి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం సుఖాసనం సుఖాసనం అనుకుంటూ ఉంటాం కదా. సుఖాసనం అంటే మనకి ఎక్కడైతే నొప్పి తగలకుండా ఉంటదో, ఏ భంగిమలో అయితే కూర్చొని ఉంటామో ఆ భంగిమలోనే కూర్చోండి అని చెప్తారు. ఇప్పుడు మా గురువు గారు చెప్తారు చూడండి, మేము లింగముద్ర వేసి కూర్చుంటాం ఎప్పుడైనా సరే. మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు లింగముద్ర అంటే ఏంటి, ఇట్లా ఏళ్లని కలిపి ఇది చూడండి, ఈ ఈ రెండిటిని పానుగొట్టంగా చేసి ఈ ఎడమ చేయి బ్రొటన వేలిని ఇట్లా ఉంచుతాం. ఇది లింగముద్ర. ఈ లింగముద్రలో గనక చేసినట్టయితే చాలా అవయవాలకి ఆరోగ్యం వస్తుంది. మనం అర్ధ గంట సేపు కూర్చున్న ఈ ఈ ఈ లింగం చూడండి, ఈ ఏలు లింగంలా కనిపిస్తుంది కదా, ఇలాగా ఈ లింగముద్రని ఇలా వేసి మేము కూర్చుంటాం అన్నమాట. అలా కూర్చుంటే ఏకాగ్రత, ముద్ర నిఠారుగా కూర్చోవటం, ఈ వేలు పడిపోకుండా ఉండాలి కదా, ఆ దృష్టి అంటే ప్రాపంచకం మీదకి పోకుండా ఉండటానికి మేము ఈ లింగముద్ర వేస్తాము. భగవంతుడు లింగ రూపేణ నా చేతిలోనే ఉన్నాడనే భావన ఇదంతా మాకు ఉంటుందన్నమాట. ఇంకోటి, ఈ విధంగా కూర్చొని మనసును ధ్యానంలో కేంద్రీకరించండి అని చెప్తున్నారు. ఇంకా హఠయోగ ప్రధీకరణలో కూడా చాలా రకాల ధ్యానాలు, ఆసనాలు వివరించబడి ఉన్నాయి. కానీ ధ్యానవీర్ ఆసనం, అర్ధపద్మాసనం, ఆ మళ్ళీ ధ్యానంలో అటు ఇటు కదలకుండా మనకు సౌకర్యంగా ఉండే ఏదైనా ఆసనాన్ని మనం ఎంచుకోవచ్చు.
మా పతాంజలి చెప్పిన సూత్రాలలో ఇది కూడా కొన్ని ఉన్నాయి అని చెప్తున్నారు ఇక్కడ. ఎవరు ఇక్కడ మళ్ళీ ఇది ఎత్తి రాసిన వాడు కృష్ణుడు కాదండి ఇది చెప్పింది. కృష్ణుడు చెప్పిన తాత్పర్యాన్ని మళ్ళీ గురువులు ఎత్తి రాస్తారు కదా, అది అన్నమాట. వాళ్ళు పతాంజలి సూత్రాల్లో కూడా ఇలాగే ఉన్నాయి, ఇలాగైనా కూర్చోవచ్చు, దీనిని సుఖాసనం అని అంటారు అంటున్నారు. ధ్యానాభ్యాసం చేయటానికి మనకి అనువుగా ఉండే ఏదో ఒక భంగిమలో మనం ఎట్లయినా కూర్చోవచ్చు. ఇలాగే కూర్చోవాలి, ఇలాగే కూర్చోవాలి, ఇలాగే కూర్చోవాలి, ఇలా అలాగేం లేదండి. సుఖాసనం మనకి ఎక్కడైతే హాయిగా మనసు ప్రశాంతంగా అబ్బా ఎంత హాయిగా ఉందిరా నాయన అనుకుంటామో ఆ సుఖాసనాన్ని మనం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకొకటి, మోకాళ్ళ నొప్పులు లేదా వేరే అంతర ఆరోగ్య కారణాల వలన నేల మీద కూర్చోలేని వారు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. హాయిగా కుర్చీలో కూర్చోవచ్చు, ధ్యానం చేయవచ్చు. కానీ తప్పకుండా నిటారుగా ఉండటానికి మాత్రం ప్రయత్నం చేయాలి. నిశ్చలంగా కూర్చోవాలి, అన్ని నియమాల్ని పాటించాలి. ఎందుకండి కాళ్ళు భూమి మీద పెట్టకూడదు? కాళ్ళు కూర్చున్నప్పుడు కాళ్ళు భూమికి ఆనుతాయి కదా, అంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది కదండి, అందుకనే కదండి పండుగ నేల మీద రాలింది. ఆ అలాగే ఆకర్షణ శక్తి, మనం చేసుకున్న ధ్యానం, మనం తీసుకున్న ధ్యానం మొత్తం కూడా ఇక్కడ భూమి స్వీకరిస్తుంది. కాబట్టి ఆ కాళ్ళ కింద ఒక చిన్న పట్ట లాంటిది, ఒక క్లాత్ లాంటిది ఏదైనా సరే ఒకటి వేసుకోండి అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. ఇవన్నీ సూత్రాలు గనక మీరు పాటి పాటించినట్లయితే దృష్టిని ఏకాగ్ర దృష్టితో కేంద్రీకరించాలి అని చెప్తున్నారు. కేంద్రీ కేంద్రీకరించాలంటే ఎక్కడ చూడాలన్నారు? ముక్కు యొక్క నాసికాగ్రం మీద చూడాలి అని చెప్తున్నాడు. ముక్కు యొక్క నాసికాగ్రం అంటే ఏంటండి? ఇదా ఇదా ఇది నాసికాగ్రం అంటే ఇక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ స్టార్టింగ్, ఇక్కడ చూడాలి అని అంటే ఆల్మోస్ట్ ముప్పాతిక వంతు కళ్ళు మూసుకున్నట్టే మనం. అట్లాగా అసలు మనం తెరిచున్నామా కళ్ళు మూసుకున్నామా అనేది మనల్ని చూసే వాళ్ళకి అర్థం కాదనమాట. అప్పుడు భృకుటి స్థానంలో ఉన్న దేదీప్యమైన జ్యోతి మనకి అంకురిస్తుంది అని చెప్తున్నారు. ఈ దృష్టి వల్ల మీకు ఇవన్నీ నొప్పులు పుడుతున్నాయి అని అనుకుంటున్నారా? కాదు. అది తేలికైన కళ్ళను ఇట్లా బలవంతాన ఇలా పెట్టద్దు, ప్రశాంతంగా లూజుగా ప్రశాంతంగా అట్లాగా శరీరాన్ని మొత్తం వదిలేస్తే కళ్ళు కూడా లూజ్ అవుతాయి. అలాగా మీరు ప్రయత్నం చేయండి అనని ఇంకా చెప్తున్నారు. శ్రీకృష్ణుడు పేర్కొన్నారు. దీనికి రూపాంతరంగా కనులను మూసి ఉంచవచ్చు. ఇట్లా అట్లా మాకు కుదరట్లేదండి అంటే కనులను మూసి కూడా చేసుకోండిరా, ఏమి పర్వాలేదు. ఈ రెండు పద్ధతులు కూడా ప్రాపంచిక విషయాల్లో ఉన్నాయి. మీరు కళ్ళు మూసుకొని చేస్తే నా మనసు నిలబడుతుంది, ఏకాగ్రత కుదురుతుంది అనుకుంటే అలాగే చేయండి, తప్పే ఉంది. లేదు, అసలైతే మీ దృష్టి నాసికాగ్రం మీద ఉండాలి. ఆ లోపల ఈ ఈ నాసికాగ్రం మీద మన దృష్టి ఎప్పుడైతే ఉంటుందో మన భృకుటి స్థానంలో ఉన్న జ్యోతి దర్శనము కూడా జరుగుతది. ఈ కళ్ళు మూసుకుంటే జరగదా గురుగారు? జరుగుతది. ఎక్కడ ఎట్లాగున్నా సరే మన మనస్సు మన కంట్రోల్లో స్థిరంగా ఉండాలి, శరీరం స్థిరంగా ఉండాలి, దృష్టి, ఆలోచన అన్ని స్థిరంగా ఉన్నప్పుడు ఏకాగ్రత అనేది కుదురుతుంది, బడలిక అనేది వదులుతుంది, ఏకాగ్ర చింతన తిరుగుతుంది, మనకి సరై ఉంటుంది. బాహ్యమైన ఆసనం మరియు శరీరాన్ని ఉంచిన తీరు ధ్యానమునకు తగినట్లుగా ఉండాలి. కానీ ధ్యానము అనేది యథార్థంగా ఒక అంతర్గత ప్రయాణం, అది తెలుసుకోండి. ధ్యానం ద్వారా మనల్ని మనమే లోతుగా పరిశీలించుకోవచ్చు అని చెప్తున్నారు. ఎప్పుడైతే మనం ముక్కు ఆఖరి అదే మనం అగ్రస్థానంలో చూస్తూ ఉంటామో ఆటోమేటిక్ గా నీ లోపలికి అసలు ధ్యానం అంటేనే నువ్వు బాహ్యంగా వెళ్ళటం కాదు, నీ లోపలికి నువ్వు ప్రయాణించటం. అసలు ముక్కేంటి, నోరేంటి, గొంతేంటి, భుజాలేంటి, ఆ హృదయం ఏంటి, ఏంటి అసలు ఎక్కడుంటుంది, ఎలాగ పనిచేస్తుంది అనేది కూడా ఈ ఆత్మ ప్రయాణం అనేది నీకు నువ్వే చూసుకుంటావురా. నీకు లోపల ఉన్న రుగ్మతలు లేదు కోపము, క్రోధము నీ మనసులో ఎలాగైతే ఉంటుందో అది మొత్తం కూడా ఈ దివ్య దర్శనంతో, ఏకాగ్ర చిత్తంతో, ధ్యానంలో ఉన్న ఆనందంతోటి ఇవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. నీ నీ యొక్క మనసు పవిత్రంగా మారిపోతది ఇది ఇలా గనక చేసినట్లయితే అని ధ్యాన యోగం ఆరో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ములు చెప్తూ ఉన్నారు. ఇంకా లోపల ఈ ఆత్మ ప్రయాణము మొత్తం అంతా తిరుగుతది. ఏమండి, కాలు బ్రిటన్కి వెళ్ళినప్పుడు నేను చూడలేదండి అన్న, నువ్వు చూసినా చూడకపోయినా కూడా అది వెళ్తదండి. అది ఆ ప్రయాణం గనక జరగకపోతే ఆ వేలు పనిచేయదు, ఆ కాలు పనిచేయదు. ఆ కాలు, వేళ్ళు, సమస్త ఇంద్రియాలు పనిచేస్తున్నాయి అని అంటే లోపల ప్రాణశక్తి అనే ఆత్మ తిరుగుతూనే ఉంటది. దానిని మనం వృద్ధి చేసుకున్నట్లయితే అది వెళ్ళే తీరు, దాని ప్రయాణం అంతా కూడా మనకి చూపిస్తది అని భగవంతుడు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇదే ఏకాగ్రతమైన దృష్టి. బాహ్యంగా మీరు వెళ్ళటం కాదు, మీరు అంతర్గతంగా ప్రయాణం చెయ్యటమే ధ్యానము అని చెప్తున్నారు. అంతర్గతంగా ఎప్పుడైతే ప్రయాణం చేస్తావో నీ శరీరము తేలిక పడిపోతది. నీ తే నీ శరీరము తొంభై వంద కేజీలు బరువున్నా సరే ఆటోమేటిక్ గా నువ్వు గాలిలో తేలటం జరుగుతది. ఈ లోపల ప్రయాణం వల్ల ఆత్మ తేలిక పడుతది. ఎప్పుడైతే ఏకాగ్ర దృష్టితోటి నువ్వు లోపలికి ప్రయాణం చేస్తూ ఉంటావో బాహ్యాన్ని వదిలేస్తావు. బాహ్యాన్ని వదిలేసినప్పుడు ఇప్పుడు చూడండి, ఆ పిల్లలు నిద్రపోయేటప్పుడు మేల్కొన్నప్పుడు బరువు ఉండరండి, ఎత్తుకుంటాం. నిద్రపోయేటప్పుడు అసలు ఎంత బరువు ఎక్కుతారు కదా. అలాగే నువ్వు ఆత్మ ప్రయాణంలో మేల్కుంటున్నావు, నువ్వు స్వచ్ఛమైన జ్ఞానాన్ని తెలుసుకున్నావు. అప్పుడు నీ ఆత్మ అన్ని లోకాలు తిప్పొస్తుంది అనమాట, నీకు చూపిస్తుంటది దారి ఇది, ఆ ఏ ఏ లోకాలు ఉన్నాయి అని అంటే మనం ఏదో చెప్పుకుంటూ ఉంటాం కదా, నిజంగా ఆ వైకుంఠాలు, లేకపోతే పరమాత్ముడు బ్రహ్మలోకం, ఈశ్వరలోకం, కైలాసం అని, పార్వతీది, ఎన్నో రకాల పేర్లు పెట్టుకున్నాం, ఎన్నో రకాల లోకాల పేర్లు పెట్టుకున్నాం. ఆ లోకాలు నిజంగా మనం పెట్టుకున్నామా, పరమేశ్వరుడే పెట్టాడా అనేది మొత్తం కూడా నీ ప్రయాణం, నీ ఆత్మ నీ శరీరంలో నుంచి శరీరం అంతా తేలిక వెళ్ళిపోతుంది. నీ బొడ్డు స్థానం నుంచి నీ ఆత్మ ఒక లింక్, ఒక పొగ ద్వారా, ఒక కిరణాల ద్వారా నీకు లింక్ ఉంటూనే ఉంటది. లింక్ తెగిపోకూడదు. లింక్ తెగిపోయింది అని అంటే మనం శరీరాన్ని పూర్తిగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆత్మ అని. అది బొడ్డు నుంచి కూడా లింకు పెట్టుకొని ప్రపంచ దే లోకాలు మొత్తం కూడా నీకు చూపిస్తూ ఉంటుంది. అదే పరలోకాలు. ఆ ధ్యానంలో మీరు ఇవన్నీ చూస్తారు. దాని అంతర్గత ప్రయాణం అని అంటారు. అప్పుడు బాహ్యమైన ఆలోచనలు వస్తాయా? బాహ్యమైన కోరికలు, బాహ్యేంద్రియ కోరికలు ఉంటాయా? కోపము, క్రోధము గుర్తుకొస్తుందా? లేదు. అన్ అసలు ఇవన్నీ కూడా అల్పాలు కదా. అరే ఇన్నాళ్ళు నేను ఎంత కాలాన్ని వేస్ట్ చేసుకున్నాను, ఎంత వృధా చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇంకా నేను సమదృష్టితో నాకు ఎవ్వరు ఏ బాహ్యాలు వచ్చినా, ఏ బాహ్య దేహాలు వచ్చినా, ఏ దేహం వచ్చి నన్ను నిందించినా, నన్ను ఏమి ఇచ్చేసినా నాకు అనవసరం రా. ఇప్పుడు వరకు నేను టయాన్ని చాలా వృధా చేసుకున్నాను, ఇంకా నేను వృధా చేసుకోదలుచుకోలేదు, నా అంతర్గతంగా నాలోకి నేను ప్రయాణం చేస్తాను అని చెప్పేసి మన సాధన పటిష్టంగా చేసుకోవటం జరుగుతుంది ఈ ఆధ్యాత్మిక ప్రబోధం ద్వారా అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. అందుకని ముందర నువ్వు నువ్వు తెలుసుకో, నువ్వేంటో తెలుసుకో. నువ్వు శరీరమే నువ్వు అని అనుకున్నావు అని అంటే ఇదంతా కుదరదు. లోపల ఆడించేవాడు, చూపించేవాడు, చూస్తూ ఉండేవాడు, చేయించేవాడు, కారు కారుగా ఉండి ఇంధనము పోసిన ప్రాణం ఉండి ఆ ప్రాణం ఉంది, శరీరం ఉంది, ఆడించేవాడు లేకపోతే ఎలాగా? అట్లాగే కారు ఉంది, ఇంజన్ ఆయిల్ ఉంది, నడిపించేవాడు లేకపోతే ఎలాగా? అది తెలుసుకో. నీ శరీరం ఒక కారు వంటిది కదా. ఆ కారుకి ఎటువంటి అయితే గేర్లు, కళ్ళు, లైటింగు, తిపటాలు ఈ అన్ని ఎలాగైతే ఉన్నాయో అన్ని అమర్చాడు. మనకి కాళ్ళు, చేతులు, ఆ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారం, పంచకోశాలు, పంచ ఏవేవో ఇచ్చాడు కదండి. ఆ పంచ ప్రాణాలు ఇవన్నీ ఇచ్చాడు, అన్నీ ఉంచాడు, ప్రాణం పోశాడు, ఇంధనం అనేది. ఆడించేవాడు లేకపోతే ఆ ప్రాణాన్ని ఉపయోగపెట్టుకోవాలా వద్దా? అలాగే నువ్వు అన్ని తెలుసుకున్నావు, తెలుసుకోకుండా కారెక్కితే ఏమవుతుంది? అంతా అదే దాన్ని ఏమంటారు, డాష్ యాక్సిడెంటే కదా జరిగేది. అట్లాగే నువ్వు ముందర నువ్వు తెలుసుకో, ఇదేది నువ్వు కాదు, ఆడించేవాడు ఒకడు ఉన్నాడు, వాడే నేను. నేను ఆడించకపోతే ఈ శరీరం ఆడదు. ఇప్పుడు వచ్చామండి, నేను ఆడించకపోతే ఆ నేను ఎవరు? నువ్వెవరు ఇప్పుడు? ఆడించేవాడివి. ఆడించేవాడి పేరేంటి? ప్రాణశక్తి, ఆత్మ. అదే పరమాత్మ, అదే ఆత్మ కదా. పరమాత్మ అని తెలుసుకున్నంత వరకు ఆత్మ, తెలుసుకున్న తర్వాత ఆత్మ వేరు పరమాత్మ వేరు కాదు.
పరమాత్మ. అంటే ఇప్పుడు నువ్వెవరివి? కేవలం నీకు ఇంద్రియాలు ఇచ్చాడు, పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అన్నీ ఇచ్చాడు, లోపల ఆడించడానే శక్తిని ఇచ్చాడు, ఆ హృదయాన్ని అదే ప్రాణాన్ని పోశాడు. కానీ ఈ ఆడించేవాడు ఒకడు ఉన్నాడు, వాడినే నేను. నేను చెయ్యెత్తు అని నా మనసు చెప్పకపోతే చెయ్యెత్తదు, చెయ్యి దించు అని నేను చెప్పకపోతే చెయ్యి దించదు. నేనేం చెప్పను, చెయ్యలే, లేసిందా, లెగవలేదే, నేను అనాలి, నేను ఇట్లా ఎత్తితేనే లెగుస్తుంది అది. అంటే ఏంటి? లోపల చేయించేవాడు ఆ శక్తి అనేవాడివే నువ్వు. చెయ్యే నువ్వనుకో, చెయ్యలే, లే, లెగవదే, నువ్వేగా చెయ్యి, లే, లెగవదు. శక్తి, శక్తి కావాలి. ఆ శక్తి నువ్వు. మాట్లాడు, ఏది మాట్లాడితే మాట్లాడాలి అని నేను అనుకోవాలి, అది శక్తి, అది నువ్వు. విను, చెవులు రెండు బాగా చిన్నులపై పెట్టేసేసుకొని దూది పెట్టేసుకోండి, విను, వింటదా? లేదు. నువ్వు పక్కనే ఉన్నా మనసు ఇక్కడ లేకపోతే వినిపించదు. నువ్వే దూదులు పెట్టుకో ఒక్కర్లా, మనసు ఇక్కడ లేకపోతే నేను ఎంత చెప్పినా వినిపించదు. నువ్వు వినాలి అని అనుకోవాలి. అనుకునేది ఎవరు? అది నువ్వు. అది భగవంతుడు చెప్తుంది. ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి నువ్వు వెళ్ళావో, అంతర్గతంగా నువ్వు ప్రయాణం చేసినప్పుడు, నీలోకి నువ్వు ప్రయాణం అయినప్పుడు, నీ శరీరం మొత్తం కూడా నువ్వే మంచి రూట్లోకి మంచిగా క్యూర్ చేసేసుకుంటూ ఉంటావు. ఇన్నేళ్ళయింది అనే బాధ లేదు, దుఃఖం లేదు. ఇవాళ పుడితే మాత్రం ఏమండి మంచి మార్గంలో నడవటానికి? బుద్ధి పుట్టటమే ఆలస్యం. జ్ఞానం అనే నీళ్లు పోస్తూనే ఉంటాం. ఆలోచన అనే ఇత్తనం వేస్తే చాలు, దానికి నీళ్లు పోస్తూ ఉంటాం, మంచి మంచి ఫలాలు ఇస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఏమి అయ్యో పోయిన దాని గురించి ఏడవద్దు, జరగాల్సిన దాని గురించి ఆలోచించుకుందాము. జరిగేది అప్పుడు చేసిన దానికి ఇప్పుడు ఇట్లా జరుగుతుంది, ఇప్పుడు చేసిన దానికి అప్పుడు అలా జరుగుతుంది కదా. భగవంతుడు అదే కదా చెప్తుంది. ఇప్పుడు అప్పుడెప్పుడో చేసావు, ఇప్పుడు అనుభవిస్తున్నావు, సరే ఇప్పుడు తెలుసుకున్నావు, ఇప్పుడు చెయ్యి మంచిది, అప్పుడు అనుభవిస్తావు కదా. దేనికైనా ఒక టైం ఉంటది కదా. అదే ఆలోచన. ఆలోచన అనే విత్తనాలను వెయ్యండి, మనస్సుని కేంద్రీకరించండి, మంచి భావనతో విత్తనాలు నాటండి. అవి మంచి ఆ ఆధ్యాత్మికం అనే అమృతం లాంటి నీరును పొయ్యండి. అవి మంచిగా వృక్షాలను ఇస్తాయి, ఫలాలను ఇస్తాయి. అవి అవి ఫలాలు మీకే, అవి ఎవ్వరు తీసుకోవటానికి ఇవ్వలేదు. నీ కష్టం నీకే, నీకే ఫలితం వస్తుంది. అది భగవంతుడు ఇక్కడ చెప్తుంది. ఇంకా ఏం చెప్తున్నారు? ధ్యానం యొక్క అభ్యాసం మన వ్యక్తిత్వాన్ని వ్యవస్థీకరణ చేయటానికి కూడా, అంతర్గత చైతన్యాన్ని మేల్కొల్పటానికి కూడా, స్వీయ అవగాహన కూడా రేపు పొందుతుంది. ఆ చాలా చాలా దోహదపడుతుంది. అంటే ఏంటి ఇప్పుడు మనం చెప్పుకుందే, ఆ మనం మనం చదవకుండానే ముందులే ఆ భగవంతుడు ఆ సబ్జెక్ట్ చెప్పేశాడు. ఏంటి అని అంటే, నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైతే నీ లోపలికి చేస్తూ ఉంటావో చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలియని వింతలు విశేషాలు ఏంటో నీకు తెలుస్తాయి.
అది మనం చెప్పినప్పటికి కూడా వాళ్ళు మనల్ని ఏంట్రా వీడు ఏం మాట్లాడుతున్నాడు, లోపల అదంటాడు అదంటాడు లోకాలంటాడు, ఏం చేస్తున్నాడు వీడు అంటే, వాడు మనల్ని ఎలా చూసినా సరే మన ఆనందం మనకే కదా. వాడికి తెలియని విషయాన్ని మనం చెప్పినా వాడికి అర్థం కాదు, వాడికి వాడే రుచి చూడాలి అనే విషయం ధ్యానంలో ఎలా ఉంటది అంటే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే నీ టేస్ట్ వేరు, నీ ఆలోచన వేరు, భగవంతుడు నీకిచ్చే కృప వేరు, నీ లోపల ప్రయాణం వేరు, నీ ప్రయాణం ఎంతవరకు చేశావు, నువ్వు ఏ చక్రం దగ్గర ఆగావో మాకేం తెలుస్తుంది, మీకేం కనిపిస్తుందో మాకు చెప్పండి అంటే మాకు తెలుస్తుంది. నేను ఎన్ని చక్రాలు దాటాను, అసలు దాటానో లేదు, అసలు అతుక్కున్నానో లేదు, అసలు ప్రవేశించానో లేదు, ఏది అసలు అనుభవం లేకుండా నీకేం జరుగుతుందంటే ఎలా చెప్తారు? అనుభవం ఉన్న వాళ్లే చెప్పారు అని అనుకుందాము, వాళ్ళ అనుభవం ఎంతవరకు వెళ్ళిందో నీ అనుభవం రాలేదేమో. అందుకని భగవంతుడు ఏం చెప్తాడు, అనుభవం గురించి చెప్పొద్దు, ఎవ్వరు అనుభవాలు వాళ్ళకే, అసలు అనుభవం ఏంటి నీకు నువ్వే అనుభవించు. అందుకనే ధ్యానంలో ఎలాగుంటది అని అంటే మనం ముందల ప్రొటెక్ట్ చేసుకోవాల్సింది మనసును, శరీరాన్ని, ఆ బుద్ధిని, చిత్తాన్ని ఏకాగ్రంగా నిశ్చలంగా ఉంచుకోవటం వరకే మనం మొట్టమొదట బిగిన్ చెయ్యాలి. సాధన చేస్తూ ఉంటే నీ అనుభవం భగవంతుడు నీకేమిస్తాడు, ఎటువంటి ఫలాలను ఇస్తాడు మనకేం తెలుస్తుంది. ఆ ఫలాలని స్వీకరించటమే, వచ్చినప్పుడు భగవంతుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వు స్వీకరించటమే. ఏంట్రా వాళ్ళకి మూడు కాసిని అప్పుడే నాకు ఇంకా రెండు కూడా అసలు ఇంతవరకు ఇత్తనం అసలు పోతే వేయలేదు అని అంటే సాధనలో మనం ఎంతవరకు ఎదిగాము అనేది అసలు ఒకళ్ళతోటి పొంతనేంటి? ఎవరి ఏకాగ్రత చింతన, ఎవరి ఆధ్యాత్మిక బోధన, ఎవరి సాధన బట్టి వాళ్ళు కదా. అందుకని ధ్యానంలో ఎవరిని వారిని ఉద్ధరించుకోండి అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. ఇంకా ఏమంటే చంచలమైన మనస్సుని నియంత్రించి క్లిష్టమైన లక్ష్యాలని సాధించటానికి, ఆలోచనా శక్తిని పెంపొందించడానికి, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మానసిక సమతుల్యత కాపాడుతూ ఉంటుంది, దోహదపడుతుంది ఈ ధ్యానం అనేది. ఈ ధ్యానంలో ఉండే వాళ్ళు భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఇంకో విషయం కూడా చెప్తున్నారండి. నీకు ఎప్పుడైతే ఈ ధ్యానంలో ఉన్నప్పుడు ఓర్పు, ఓపిక, శ్రమ చేసే, ఎక్కువగా శ్రమ చేసే శక్తిని కూడా మీకు వస్తుంది అని చెప్తున్నాడండి భగవంతుడు. ఇప్పుడు వరకు మన ధ్యానంలో లేవనుకోండి, ఏ అనుభవాలు లే, మనం ఏమి చూడల, ఇంతవరకు అసలు టచ్ చేయలేదు. ఇప్పుడు వరకు మనం ఏం చేసాం? కోపంతో కోపం, క్రోధంలో క్రోధం, తిట్టుకి తిట్టు, చర్యకి చర్య, మాటకి మాట ఇచ్చి ఉన్నాం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఇదే చర్యలు నీ చుట్టుపక్కల వాళ్ళు అదే కార్యక్రమాల్లో ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఆధ్యాత్మికంలో చేరలా, ప్రతిసారి చెప్తూనే ఉన్నాను ఇది వాళ్ళకి తెలుసుకోవాలా. కానీ నువ్వు సాధనలో ఉన్నావు, ఉన్నప్పుడు నీకు ఓర్పు అనేది వస్తుంది. ఎటువంటి మాటలు మాట్లాడినా వారు పిచ్చోడా, నువ్వు నా అంటుంది నన్నా, నన్ను కాదే, నీ నిన్ను నువ్వే అనుకుంటున్నావు. ఏంట్రా నిన్నే నిన్ను నిజంగా నిన్నే తిడుతున్నాను రా, నన్ను కాదురా, నిన్ను నువ్వే తిట్టుకున్నావు. ఎలా? నీలో ఉన్న చైతన్యం నాలో ఉన్న చైతన్యం ఒకటే, కాకపోతే ఆకారాలు మార్పు. నీ కర్మ ఫలితాలు నీకు, నా కర్మ ఫలితాలు నాకు. నువ్వు ఏదైతే నువ్వు నన్ను తిడుతున్నావు అది నీకు కావాలి అని నువ్వు కోరుకుంటున్నావు, ఇదే కర్మఫలం తీరు.
అని మనకు అర్థమవుతుంది, వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఇస్తూనే ఉంటారు చెడుని, లోకానికి ఇస్తుంటారు, వాడికి ఇచ్చుకుంటాడు. వాడికి ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తేనే అధికమవుతుంటే లోకానికి అందజేస్తే వాడు ఇంకెంత అనుభవించాలి? అంటే వాడి మాటల ద్వారా, వాడి చేష్టల ద్వారా ప్రపంచం ఎంత వరకైతే దుఃఖ స్థితిలోకి పోతుందో, వాళ్ళు ఎన్నిసార్లు అయితే దుఃఖపడి ఉంటారో అంత దుఃఖాన్ని వాడు కూడా అనుభవించాలి కదా. ఒక్కసారి దుఃఖం పడి ఊరుకోవట్లేదండి. ఎంత దుఃఖాన్ని, ఉదాహరణ చెప్తాను చూడండి. మీకు నేను అరుణోపనిషత్తు నేర్పాను, నారాయణ ఉపనిషత్తు నేర్పాను, సూక్తాలు నేర్పుకు మనందరం కూర్చొని నేర్చుకున్నాం. నేర్పాను అంటాం కూడా అహంకారమే కదండి, క్షమించాలి. నేర్చుకున్నాం, మనం అందరం కూడా నేర్చుకున్నాము. మనకి నేర్చుకున్నప్పుడు మన గురువుగారు మనకు గుర్తొస్తారా లేదా? మీరు ఎన్నిసార్లు అయితే అది చదువుతూ ఉంటారో అన్నిసార్లు ఓంకారంతో గుర్తుకొస్తామా గుర్తుకొస్తారా లేదా? మనకి గురువు గారు గుర్తుకొస్తారు కదా. మరి ఎన్నిసార్లు మనం ఎన్ని జన్మలైతే చదువుతాం అన్ని జన్మల పుణ్యం వాళ్ళకి వెళుతుంది కదమ్మా. మంచే అంట్లా చెడు కూడా అంతే. ఒక మనిషి ఒక మాట ద్వారా గాని ఒక చర్యల ద్వారా గాని మనం కష్టపడినా బాధపడినా అది మన సంబంధీకులకే కాకుండా ప్రపంచానికి కూడా ఇచ్చామనుకోండి, నేను చేసేది కరెక్ట్ అనుకుంటూ నీకు నువ్వు అనుకుంటూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా బాధ పెట్టినా చెడు సందేశాన్ని ఇచ్చినా ఎంత మంది అయితే క్షోభించారో అంత అన్ని రెట్లు నువ్వు కర్మ నువ్వు అనుభవించాల్సిందే. కాబట్టి నువ్వు ప్రపంచానికి ఏమి ఇవ్వాలనుకుంటున్నావు, నువ్వు ఏమి చెయ్యాలనుకుంటున్నావు, నువ్వు ఎలా వృద్ధి పొందాలనుకుంటున్నావు, ఈ అంతర్గతంగా ప్రయాణాన్ని భగవంతుడికి ఎంత చేరువ కావాలి అనుకుంటున్నావు, అదంతా నీ సాధన ద్వారానే ఉంటుంది. కాబట్టి సాధకులారా, ముందల మీరు బాహ్యాన్ని నుంచి అంతర్గతంగా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. హరి ఓం.